హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసరికి మాకు ఒక స్పెషల్ వీడియోనే చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ మీకు తమ్నైల్లోనే అర్థమైపోయి ఉంటుంది, ఇది అమ్మ వాళ్ళ house warming సంబంధించిన వీడియో అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇల్లంతా డెకరేషన్ చేస్తున్నారు. ప్రస్తుతానికి అమ్మ వాళ్ళ కింద ఉంటున్నారనమాట. ఇంకా దీనిపైన ఇంకో ఫ్లోర్ కట్టారనమాట, అందులో గృహప్రవేశం. గృహప్రవేశం రేపనంగా ముందు రోజు అయితే హడావిడి మామూలుగా ఉండదు. ఇల్లంతా డెకరేషన్స్ తోటి అలానే రిలేటివ్స్ తోటి చాలా కలకలలాడుతూ ఉంటుంది. ఇంక ఇదంతా ఇంటి ముందు ఓపెన్ ప్లేస్. ఇంతకుముందు ఇంత ఓపెన్ ప్లేస్ అయితే లేదు, అందుకని మాకు ఇప్పుడు చాలా ఫ్రీగా ఉన్నట్లు అనిపిస్తుంది కొంచెం ప్లేస్ అయినా కానీ. ఎంతైనా ఇంటికి మామిడాకులు బంతిపూలు కడితే వచ్చేంత లుక్ ఇంకా దేనికి రాదు. ఇల్లంతా సందడి సందడిగా ఎంత బాగుందో, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలాగ అందరు కలవడం. ఎంత బిజీగా ఉన్నా కానీ ఇలాంటి అకేషన్స్ని అస్సలు మిస్ అవ్వకూడదు. కొత్త ఇంటి గృహప్రవేశానికి మనం ఆవు దూడనైతే ఇంట్లోకి తీసుకెళ్తాం కదా, అందుకని చెప్పి ఇంకా ముందు రోజే దూడనైతే తీసుకొచ్చేసారు. అంటే ఎర్లీ మార్నింగ్ దొరుకుతుందా లేదని చెప్పి ముందే తీసుకొచ్చేసాము. ఆ స్టెప్స్ దగ్గర డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ దూడ ఎక్కువసేపు ఉంచలేదు, మొత్తం పాడు చేసేసింది. ఇంకా అందుకని తర్వాత పక్కకు తీసుకెళ్ళి కట్టేశారు. ఇంక ఇది వచ్చేసరికి కింద మెయిన్ డోరు, దాన్ని ఇలా డెకరేషన్ చేశారు. పైన కూడా చూపిస్తాను పదండి. ఇది వచ్చేసరికి పైన ఇంకా మెయిన్ డోర్ అనమాట. ఇక్కడే గృహప్రవేశం జరుగుతుంది. ఎంత బాగుందంటే అసలు ఈ డెకరేషన్ చేసిన తర్వాత చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు, నాకైతే అంత బాగా నచ్చింది. ఇంకా ఈ కింద ఫ్లవర్ ముగ్గు వచ్చేసరికి నేను వేశాను, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డెకరేషన్ ఇవంతా చేసేసరికి మిడ్ నైట్ 12 దాటిందనమాట. అంటే ఇది ఒకటే కాదులేండి, వేరేది కూడా చేశాను, అది కూడా చూపిస్తాను. ఇవంతా ఇంకా ఫ్లవర్ పాట్స్ అండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా లుక్ వచ్చింది ఇవి పెట్టిన తర్వాత అయితే మాత్రం. ఇంకా అవి కూడా అప్పటికప్పుడు తెప్పించాము, అవి పెడితే బాగుంటుంది లుక్ అని. ఇంతకుముందే చెప్పాను కదా మేము డెకరేషన్ అవి చేసేసరికి మిడ్ నైట్ 12 దాటిందని. ఇదే అనమాట నేను మా అత్త బాగా కష్టపడి చేసిన డెకరేషను. నిజంగా ప్లానింగ్ అనేది లేకుండా అప్పటికప్పుడు సెట్ చేసిన లుక్ అనమాట ఇది. ఇంకా ఇంట్లో ఉండే వాటితోనే సెట్ చేసాము. ముందుగా ఏమైనా ప్లానింగ్ చేసుకొని ఉంటే అవుట్పుట్ అనేది ఇంకా బాగా వచ్చేది. ఇదైనా కూడా మాకందరికీ బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా కొన్ని పూలు అనేవి ఉంచామన్నమాట, ఎందుకంటే స్టెప్స్ మీద అటు ఇటు వేయడానికి. ఇంక ఇది ఎర్లీ మార్నింగ్ అండి, 4, 4:30 ఆ టైంలో అనమాట.
ఇంకా టైం అయితే అవుతుంది, ఇంకా ఆల్మోస్ట్ అంతా సెట్ అయిపోయింది అనమాట. ఇంకా గృహప్రవేశం చేయడమే ఇంకా లేట్. ఇంకా ఈలోపు కింద పూజ అమ్మ చేసేసింది. ఇక్కడ మీరు చూస్తున్న చిన్న ఆవు దూడ విగ్రహం అనేది ఇంకా పైన గృహప్రవేశానికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళడానికి రెడీ చేసి పెట్టారు. ఇంకా పైకి ఎలాగో ఆవుని దూడని ఎక్కించలేం కదా, అందుకని చెప్పి ఇలా సిల్వర్ది తీసుకెళ్తున్నాము. పంతులు వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా వాళ్ళు చేయాల్సినవి వాళ్ళు చేసేస్తున్నారు. ఆ టైంలో కూడా ప్రతి ఒక్కరూ ఏదో ఒక పనిలో బిజీగానే ఉన్నారు. ఇంకా వీడియో తీయమని చెప్పడానికి కూడా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇంకా మా అబ్బాయికి ఇచ్చేసాను మొబైల్ని వీడియో షూట్ చేయమని చెప్పి, పాపం వాడికి వీలైనంత వరకు షూట్ చేశాడు.
నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం ఋషికేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం సంకర్షణాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం ఓం భూ అమ్మ చూడు, నమస్కారం ఇలా పట్టుకొని గాలి పీల్చి కొంచెంసేపు ప్రాణాయామం.
త్రివిక్రమాయ నమః ఓం వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం హృషీకేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం అధో
ఓం భూ ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం తస్సర్వేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్.
జనః ఓం తపః భోగం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్.
మమాపోజ్యోతిషామృతం బ్రహ్మ భూర్భువస్వరో. నమస్కారం చేసుకోండి. ఈ అక్షతలు చేతిలో పట్టుకుని మమ అనుకోండి ఇద్దరు కూడా. యజమాన శుభార్థ సంస్కృతక్షే ద్వారా శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం వేస్తున్నారుగా. శుభాభ్యాం శుభే శోభనే జ్ఞానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయముద్ర ఉపోసనమస్తో వృక్షాయాం పాదో వృక్షముఖే తాంబూలాయ సర్వోపచార పూజాం సమర్పయామి. అధ నీరాజనం. సమానాయుష్యైవావధాతి సామ్రాజ్యం భూత్వం స్వరాజ్యం పారమేశ్వరరాజ్యం మహారాజ్యమాత్మ సంప్రపర్యంత అనంత ఏకరాళ నీరాజనం దర్శయామి. సర్వోపచార రాజోపచార పూజాం సమర్పయామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థోధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువాణి ధర్మధర్మమ. ఓం షన్నో మిత్రశంవరుణః షన్నో భవత్వర్యమా. ఇట్లా మూడు చుట్టుపులు తిప్పు, తర్వాత మళ్ళీ ఇటు తిప్పు, సెంటర్కి పో. వాకిలి తట్టు చూస్తూ తిప్పు తిప్పు. షన్నో మిత్రశంవరుణః షన్నో భవత్వర్యమః షన్న ఇంద్ర బృహస్పతిః షన్నో విష్ణుర్విక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మా. పైకి ఎక్కుద్దా?
సహస్రపాద్
సభూమిం విశ్వతా వృత్వా
అత్యతిష్టదశాంగులం.
పురుష ఏవేదకం సర్వం
కర్పూరం తీసుకో.
భాగః
ఎక్కేటప్పుడు జాగ్రత్త.
యజమానస్య మహిమా అతోऽధ్యాయాగస్య పాదోऽస్య విశ్వాని
పైకి అక్క వీడియో తీసు.
త్రిపాదోऽస్యౌ పురుషః పాదోऽస్య భవాద్భువः తతో విశ్వస్య పరిచయः
అటు ఇయ్యాలి పైకి.
తస్మాదస్వాజాయంత
భయాజతः
గావాహ తస్మాత్
జాత అజావయः
యత్పురుషం యదదుః దర్గస్వ
వ్యకల్పయన్ ముఖంగిమస్య గౌబాహు
బాహోరో పాదా ఉచ్యతే
బ్రాహ్మణోస్కముఖమాసీత్
బాహో రాజన్యకృతః
పూరోదజస్కయద్వైశ్యः
పద్భ్యాగుం సూత్రో జాయత
చంద్రమా మనసో జాతః
చక్షుః సూర్యో జాయత
రాజపదయే
దైవీ స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యः
ఊర్ధ్వం జిగాతు భేషజ
శమోऽస్తు ద్విపదే త్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి ధూమాగ్రాపయామి దీపం నైవేద్యమం భూర్భువస్సువః భర్గో దేవసత్యేన ప్రచోదయాత్. ప్రతింతా సత్యేన ప్రశంస అమృతమస్తు అమృతో తాత్కాలిక నారికేల కండపూర్ణ ఫలమం ప్రాణాయ స్వాపానం వ్యానుధాన సమానాయ స్వ మధ్యే మధ్యే పాన ఉత్తరోపవాసనం హస్తో ప్రక్షాళన పాదం ముఖ్య తాంబూల సర్వోపచార పూజాం సమర్పయామి నీరాజనం. హిరణ్యపాత్రమితి నీరాజనం. ఓం హిరణ్యపాత్రం మధ పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుష్చేతో దధాతి.
ఏకదా బ్రహ్మణుపహరతి ఏకధైవైరమాణ ఆయుస్త్రేజో దధాతి. కర్పూరానందదివ్యమంగళ నీరాజనం సమర్ప
మాయాంతరాయాశ్చ వాత్రాహలక్ష్మీం సర్వభూతానాం తామిహోపక్రయే శ్రియో శ్రీర్మే భజతు ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం
మమాగో మాలినీం ఇంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
పద్మస్థితాం పద్మవర్ణాం తామిహోపక్రయే శ్రియో.
విభావరిధివో అభ్రస్య విద్యుతః.
వాహంత సర్వబీజాన్యవ బ్రహ్మద్విషో జహి.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి.
విశ్వప్రియే విష్ణుమనానుకూలే త్వత్పాదపద్మం మహి సన్నిధత్స్వ.
యాసా పద్మాసనస్థా విపులకటధరే పద్మపత్రాయతాక్షి.
గంభీరావర్తనాభిస్తనభరణమితా శుభ్రవస్త్రోత్తరీయా.
లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణగణగజైర్స్థాపితా హేమకుంభ.
సర్వమాంగళ్యయుక్తా.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ.
దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాం కురాం.
శ్రీమన్మందకటాక్షలబ్ధేయ విద్మహే విష్ణుపత్నే తదీమహి.
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ఓం భూమిర్భౌమ్నార్జోర్వరుణంతరిక్షం మహిత్వా.
నమస్తే దేవ్యదితేऽగ్నిమన్నాదమన్నాద్యావః.
యత్వా గృద్ధ పరాపమన్యునాయదమత్య.
సుకల్పమగ్నే తత్త
శ్రోత్రం చక్షుర్మణః.
దేవీ హిరణ్యగర్భిణీ దేవీ ప్రసోదరీ.
తన్నోధరా ప్రచోదయాత్.
శృण्वन्ति శ్రోణామృతస్య గోపా.
పుణ్యామస్య ఉపశృణోమి వాచా.
పారిజాతకసదశోభితమూలే లక్ష్మీం నవశాలి మంజరీం సుగంధధానాం శరణం భజామహే.
శక్తుమివదనమునావనుందు యత్ర ధీరా మనసా వాచామకృత.
అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రేషాం లక్ష్మీర్నిహితాధివాజీ.
ఓం శాంతి శాంతి.
మాయజస్వా
గోభిర్దుష్టమేషాన్ నవేంద్రియం విష్ణారుణ సంచరేణ.
నాగస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీం లోక ఇహ మాదయంతాం.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గః ప్రచోదయాత్.
ఓం శాంతా పృథివీ శివమంతరిక్షాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు. ఏకస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవ యత్ర యోగేశ్వర కృష్ణో.
ఇంక ఇక్కడ మా అత్త పాలు పొంగించడానికి రెడీ చేసేస్తుంది పొయ్యి అవి. వీడియో అయితే చాలా లెంతీగా ఉందండి. నేనేంటంటే ఇంకా ఎక్కువ ఎడిటింగ్ అయితే చేయలేదు, ఎందుకంటే ప్రతి ఒక్క మూమెంట్ అనేది మాకు గుర్తుండాలి ఈ వీడియో రూపంలో అని చెప్పి పెట్టేస్తున్నాను. ఇప్పుడిప్పుడే కొంచెం తెల్లవారుతుంది. అసలు ఈ టైంలో ఎంత పీస్ఫుల్గా ఎంత బాగుందంటే, ఈ టైంలో మనం ఏ పని చేస్తున్నా కూడా అసలు స్ట్రెస్ అనేది అస్సలు అనిపించదు. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా ఇక్కడేమో పంతులు అన్ని హోమానికి సిద్ధం చేస్తున్నారు.
కూర్మో దేవతా సుందరం ఓం భూః ఓం భువః ఓం శివః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్య ప్రదేశే యజమానస్య నూతన గృహే శోభన గృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధో అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవా ఫల ప్రసాద సిద్ధ్యర్థం చాలు మనోవాంఛా ఫల ప్రసాద సిద్ధ్యర్థం యజమానస్య నూతన గృహ ప్రవేశ ముహూర్త సమయే సర్వగ్రహ ఏకాదశ సమర్పయామి. నీరాజనం హిరణ్యపాత్ర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి.
అది అమ్మా, మోద్ది.
జయ శ్రీమద్రమారమణ గోవింద గోవింద.
అది.
ఆంజనేయ వరద తెలుసా? తదంగ కలశారాధనం కరిష్యే.
గణేశాది
పాలు ఇమ్మా అందరికీ. పాలు, పాలు.
అనంతర హోమాంచ గౌరవర్ణం మహోజసం భవద్భజలోహితాక్షం సప్తార్చి సర్వపాపం. శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే భాగే శ్రీశైలస్య ఈశాన్య కృష్ణా కావేరీ మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ
చూడండి. ఫోటో సెల్లు వస్తాయమ్మా, వీడియో రాదు కదా.
ఓమాయ రేజపరాయణే దూర్వారుక్ష్మీః ప్రదాచ పుండరీకాన్ సందృశ్య గృహాయ మే ఇది పుష్పమాలాలంకృత్య.
చెప్పు నీ కదా అంతే కదా.
స్థాపన ముహూర్తం కొంచెం ఇటు దిక్కు మహాలక్ష్మీ కలశ స్థాపన ముహూర్త మహాలక్ష్మీ కలశ స్థాపన ముహూర్త ముహూర్త కలశమావాహయామి. మహాలక్ష్మీ కలశమావాహయ ముందు ఆ కలశం మీద ఈ కలశం మీద సంగధే ఓం అప్సమే సోమ ప్రవిదంత్ర విస్తార భేషజ అగ్నిత విశ్వతమ ఉమాపచ్చ విశ్వపేష శాంతయే ఓం శుక్రం తే అన్యద్వదంతే అన్యద్విరూపే హరి జోయివాసయే విశ్వ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆదిత్యాసమగ్రహమండలస్య దావా సర్వ పూర్వోక్త ఏవం విశేష విశిష్ట అది అన్ని పర్లేదన్నమాట. పూర్వోక్త ఏవం విశేష మన్యు హవనమహం కరిష్యే. మన్యురాజాయ నమః అంటూ తమలపాకుందు తీసుకుని ఆ ఒక్కొక్కటి వేస్తూ ఉండాలి. స్వాహాకారం చెప్పినప్పుడు మన్యు సూక్త విధానైన హవనాఖ్యం కర్మ కరిష్యే. ఓం శాంతా పృథివీ శివమంత్రక్షం జోర్నో దేవభద్రస్తు శివాయ శబ్ద శబ్ద పరిపాలన సర్వతస్యాంతి శాంతి శాంతి నమో బ్రహ్మణవే పరమాత్మ ఇదం నమః. ఓం జాత్యం గృహీత్వా ఓం సప్తదేగ్నిః
కింద పోయినట్టు.
సప్త సప్త యక్వా సప్త ఋషయ సప్త ధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయంతి సప్తయో నీరావృణస్వ ఘృతేన స్వాహా. అగ్నయే సప్తహోత్రయ ఇదం నమః.
పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
సర్వం
వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. సర్వమేవాప్నోతి. అథో ఇమం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. సుప్రతిష్ఠితమస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం మే భగంచ మే ద్రవిణంచ మే యంతాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూచ మే ప్రసూచ మే శీలంచ మలయచ్చ మే మృతంచ మే త్వంచ మే నామైచ్చ మే జీవాంచ మే దీర్ఘాయుత్వంచ మే నిమిత్రంచ మే భయంచ మే సుఖంచ మే శైలంచ మే సూజాచ మే సుశీలంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. తృప్తో భవ. ఓం అగ్నిం దూతం ప్రణీమహే హోతా ఆగ్నేయ నమః. శాంతికర్త నమః. శాంతికర్త పుష్టికర్త తుష్టికర్త వృద్ధికర్త ఆయుష్కర్త తృప్తియో తృప్తో భవ.
ఆయుష్కర్త ఆరోగ్యకర్త అన్నాద్యకర్త
ఓం సోమోధ్యానకం సోమా
ఇంక ఇక్కడ హోమం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసేసారు. ఇంకా నేనైతే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఫుల్ హడావిడి, ఇంకా పనులతోటే సరిపోయింది. ఇంకా లాస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం ఏదో చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను. వీళ్ళనైతే ఎప్పుడు నేను వీడియోలో చూపించలేదు కదా. వీళ్ళు వచ్చేసరికి మా అన్న వదిన, మేమందరం కలిసి చెన్నైలోనే ఉంటాము.
అదే అదే.
ఇంకా వీళ్ళు వచ్చేసరికి మా అత్తయ్య మావయ్య, మా హస్బెండ్ వాళ్ళ అమ్మ నాన్న.
ముందురా, ఇట్రా, ఇట్రా.
<laughs>
ఫోటో చూడు, ఫోటో చూడు.
ముందు జరగండి మాయా.
ఇటు చూడు, ఇటు చూడు. నిలబడి నిలబడి
ఎవరైనా బాగా ఇంట్రెస్ట్ పెడుతున్నావే.
ఇంతేనండి, వీడియో అయితే కొంచెం లెంతీగా ఉన్నా కూడా మాకు మెమొరబుల్గా ఉండాలని చెప్పి నేను ఎక్కువ వీడియోని అయితే ఎడిటింగ్ చేయలేదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.